మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా chapala kura చేస్తున్నా, పులుసు పెట్ట, ఫ్రై చేయ.
మ్మ్. మ్మ్.
నేను ఎలా చేస్తానో నువ్వు చూడు.
పులుసు కాదు, ఫ్రై కాదు.
కాదు, మసాలాలు కూడా ఎక్కువ వేయ.
ఓకే.
సింపుల్గా ఇప్పుడు మసాలా ఉల్లిగడ్డ గిట్ట నూరి వేసుకోవాలంటే బ్యాచిలర్స్ గిట్ట వేసుకోరు.
మ్మ్.
ఇది ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఈజీగా చేసి చూపిస్తాను.
ఓకే. సో ఇవి ఎన్ని కేజీలు ఉన్నాయి చేపలు?
ఇవి 2 కిలోల నరున్నాయి.
సో నీట్గా కడిగేసి పెట్టుకున్నాం.
నీట్గా కడిగి మంచిగా ఉప్పు నీళ్ళు వేసి మంచిగా కడిగి పెట్టినా.
ఓకే. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇవి పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ చేపలు
సో ముందేంటి?
పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాం కదా, ఇలా ధనియాలు వేసాము.
మ్మ్.
వేయించి ఉల్లిగడ్డ వేయించి పేస్ట్ చేసి వేస్తాం కదా.
మ్మ్.
ఈ అలా పేస్ట్ గిట్ట ఏం లేదు, సింపుల్గా చేసుకునే విధంగా చూపిస్తాం.
మ్మ్. ఓకే. సో ఇది పులుసు కాదు, ఫ్రై కాదు, ఇక
ఫ్రై కాదు,
కొంచెం గ్రేవ్ గ్రేవ్ ఉంటుందా?
గ్రేవీలాగా ఉంటుంది.
మ్మ్.
సూకా చేప అంటారు.
మ్మ్.
సూకా మటను చికెన్ సూకా చేసినామంటారు.
మ్మ్.
ఇది కూడా సూకా చేప.
ఓకే.
ధనియాలు వేస్తున్నాయి, జీలకర్ర కూడా వేసుకుందాం. ఇళ్ళనే ఏ కొన్ని మెంతులు వేసుకుందాము, 4 లవంగాలు.
మ్మ్.
ఇంతే.
ఇవే మసాలాలా ఇక?
ఇవే మసాలాలు. ఇవి వేగినాయి, మంచిగా వేగినాయి. దూరగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చేదెక్కుతాయి మళ్ళీ.
మ్మ్.
దూరగా వేయించిన ఇవి చల్లగా కావాలి. దూరగా వేయించుకున్న ఇవి చల్లగా కావాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు. ఇప్పుడు చేపలకు కూరకు సరిపడేంత నూనె వేసుకుందాము.
మ్మ్.
ఇక పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా చీరుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నాము. సన్నం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు. ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా గోలాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు తొందరగా వేగనీకి ఇప్పుడు జల్దీ వేగాలంటే ఉప్పు వేస్తాం. కొంచెం కొంచెం అంత వేస్తున్నాం ఇలా ఉల్లిగడ్డల పురిదికి. ఎందుకంటే ఉల్లిగడ్డలు వేయాలి, ఇటు ఉల్లిగడ్డలు తొందరగా వేగుతాయి, ఎర్రగా అవుతాయి ఉప్పు వేస్తే.
మ్మ్.
అందుకు కొంచెం అంతా తాలింపులు వేయాలి ఉల్లిగడ్డలు. ఉప్పు ఉల్లిగడ్డ వేయాలి.
ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా వేగినాయి ఎర్రగా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. 2 చిన్న టమాటాలు, ఒక చిన్న కరివేపాకు రెబ్బ. ఇలానే ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము, మగ్గుతుంది. ఇలానే పసుపు కూడా వేసుకుందాము. ఉల్లిగడ్డలు ఇలా కావాలి బ్రౌన్ కలర్. తాలింపులో ఇలా అయితే మంచిగా అవుతుంది కూర. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు టమాటాలు ఇక ఇలా పేస్ట్ లాగా అయింది. మిరపకాయలు అట్లనే కానీ మంచిగా గోలినాయి. టమాటా ఉల్లిగడ్డ అయితే పేస్ట్ లాగానే అయింది. మంచిగా ఇలా గోలాలి. ఉల్లిగడ్డలు కనిపిస్తున్నాయి నీకేకన్నా? ఇలా గోలాలి, మంచిగా గోలితే సూపర్ సూపర్ కూర తయారవుతుంది. ఇలా ఇప్పుడు చేపలు వేసుకుందాము. మంచిగా ఈ చేపలు కట్టి ఉల్లిగడ్డలు పేస్ట్ ఇదంతా ఉల్లిగడ్డలు మిరపకాయలు అన్నీ గోలినాయి కదా, ఇదంతా మంచిగా నూనెలో ఉడికింది కదా. ఈ నూనె అంతా చేపలు పట్టేటట్లు కలుపుకోవాలి. నిదానంగా ఇట్లా కలుపుకోవాలి, కిచిడిలాగా కలపొద్దు, నిదానంగా కలుపుకోవాలి. ఇట్లా తింపుడే ఇట్లా దింపి ఇట్లా మళ్ళీ ఎలా అయిపోయి ఇవి చేపలు వేయగానే ఇట్లా కలపనీకి వస్తుంది, కానీ తర్వాత కలపనీకి రావు, ఇట్లా తీసుకపోతే మళ్ళీ తర్వాత కలిపితే. ఇప్పుడు ఇక అంతా మంచిగా కలిసింది. ఒక 2 నిమిషాలు సన్నటి మంట మీద ఉండని చేపలు ఇట్లనే. ఇక 2 నిమిషాలు నూనెలో మగ్గుతాయి అనగా మంచిగా నూనెలో మగ్గుతున్నాయి. ఇప్పుడు చింతపులుసు వేసుకుందాము. చింతపండు నానబెట్టుకున్నా,
సో ఎంత చింతపండు నానబెట్టుకున్నావు?
మనకు పులుపుకు తగినట్లు. పులుపు అంటే కొంచెమే పడుతుంది, ఇందులో పులుసులోకి ఎక్కువ పడుతుంది, ఇందులో కొంచెమే పడుతుంది. ఇదే పులుసు మస్తు అవుతుంది. పులుసు వేసుకున్నాం కదా, ఒకసారి ఇట్లా అన్నాం.
ఇక చింతపులుసులు ఉడుకుతున్నాయి కదా, చింతపులుసు చేసినాక ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టుకున్నా. ఉడికినాక ఇక కారం పొడి వేసుకుందాం. ఇప్పుడు తగినంత తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసినాం కదా, ఇంకా ఇట్లా అనాలి, లేకుంటే ఇరిగిపోతాయి పీసులు. ఇక కారం ఉప్పు వేసినాం కదా, ఇవి సన్నటి మంట మీద పెట్టినా ఇవి ఉడుకుతుంటుంది. ఈ ధనియాలు ఇవి వేసుకున్నాం కదా, ఇది పొడి చేసుకొస్తాయి ఇప్పుడు పోయి. ఇంకేం ధనియాల పొడి పట్టుకొచ్చిన, ధనియాలు, మెంతాలు, జీలకర్ర, లవంగాలు ఈ పొడి పట్టుకొచ్చిన. ఇప్పుడు వేసుకుందాం. లాస్ట్లో ఈ పొడి వేసుకుందాము. కొంచెం అంతా కొబ్బరి పొడి వేసుకుందాము, కొంచెమే మిగతాది. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాము ఇప్పుడే. ఒకసారి ఇట్లా అందాము. ఇక మూత పెట్టుకుందాము. ఇప్పుడు అన్నీ వేసేట్టు చేసినాము. ఇక ఈ కొబ్బరి పొడి వేసినాం కదా, ఇక కలిపోద్ది. ఇట్లా కలిపి ఇట్లా బగాన్ని ఇట్లా తిప్పినాం కదా, అదే కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకో ఒక 2 నిమిషాలు మగ్గేసుకొని ఇది తీసుకుందాం, కూర రెడీ. ఇక 2 నిమిషాలు అయింది, స్టవ్ బంద్ చేసుకొని దించుకుందాం. ఇక
సో చూసిరు కదండి, ఎమ్మి ఎమ్మిగా chapala kura అయితే వేసేసింది.
రెడీ.
అటు పులుసులాగా లేదు, ఇటు ఫ్రై కూడా కాదు.
ఇక గ్రేవీ అంటే దగ్గరికి ఇలా కొంచెం ఇట్లా ఉంటేనే కొంచెం అన్నంకి వస్తుంది. పులుసు అంటే చాలా పలుచగా ఉంటుంది. ఇలా చేసుకోవాలి, సింపుల్గా చేసుకోవాలి, మసాలాలు ఎక్కువ లేవు. ఇలా చేసుకుంటే త్వరగా అవుతుంది. ఎంత చేయనీకి రాళ్ళకైనా చేయనీకి చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
అవును, ఈజీగా ఉంది ప్రాసెస్ కూడా.
ఇలా చేసుకోండి, నేను చేసినట్టు మీరు చేసుకోండి.
సో జొన్న రొట్టెకైనా
చపాతీకైనా జొన్నరొట్టెకైనా బాగుంటుంది. అవి అన్నం కంటే రొట్టెలకే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఓపి రొట్టెలు చేస్తలేరు, ఇక అన్నమే చాలా చాలా నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి కదా చేపలు.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సూపర్ సూపర్.
మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.